హాయ్ హలో అండి, welcome to Stitch and Style by Satya. ఈరోజు చూపించే డ్రెస్సెస్ అన్నీ కూడా ఒక కస్టమర్ అండి, మన రెగ్యులర్ కస్టమరు. బట్ ఎప్పుడు కూడా వీళ్ళు నేను చూపించలేకపోతున్నాను, ఎందుకంటే మనం మ్యానిక్యూకి సరిపోవట్లేదు స్మాల్ సైజు. సో ఈరోజు మంచి మంచి డిజైన్స్ అనమాట త్రీ కూడా, అందుకే నేను చూపించాలనుకున్నాను. దివ్య హాయ్ చెప్పు ఒకసారి. ఇది వచ్చేసి శారీయా? శారీ తీసుకున్నారా?
శారీ తీసుకున్నారు.
సిక్స్ మీటర్స్ కదా దివ్య?
ఉమ్. ఈ ఫ్రాక్ బాగుందా, ఈ ఫ్రాక్ బాగుందో చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
సిక్స్ మీటర్స్. రెండు నేను కుట్టినవేనండి. అయితే ఇక్కడ సిక్స్ మీటర్స్ మనకి శారీ ఇచ్చారండి. వాళ్ళు రిఫరెన్స్ పిక్ కూడా ఇచ్చేసారు మనకి, యాజ్ it is ఇలాగే కావాలి అని చెప్పి. ఫుల్ లెంత్లో ఫోర్ స్టెప్స్ రావాలి అండ్ ఇలా ruffle hands, two steps ruffle hands and లోపల కూడా మనకి చిన్న హ్యాండ్ రావాలి. చాలా బాగుందండి క్లాత్ కూడా మంచి షైనీగా ఉంది. వాళ్ళు యాజ్ it is మనకి ఏదైతే పిక్ ఇచ్చారో అలాగే వచ్చింది. అండ్ వీళ్ళు రెగ్యులర్ కస్టమర్స్ అండి. ఈ అమ్మాయికి దగ్గర దగ్గర ఎన్ని కుట్టాం దివ్య మనం?
చాలా కుట్టాం. సైజు బొమ్మకు సైజు సరిపోక మనం ఇట్లా
చా సరిపోక మనం తీయట్లేదురా అసలు. ఎన్ని డిజైన్స్ వీళ్ళు మంచి మంచి డిజైన్స్ కూడా బాగా సెలెక్ట్ చేసుకుంటారండి వీళ్ళు. చాలా బాగుంది ఫ్రాక్ అయితే, ఫుల్ లెంత్ ఫ్రాక్.
చాలా బాగా వస్తుంది.
ఓకే, ఆ ఫ్రాక్ తీసి పక్కకు పెట్టి నువ్వు కూడా ఒకసారి ఒకసారి షో చూపించం.
ఇది బాగుంది నా సైజుకి కొంచెం.
కాదు కాదు, నీ ఫ్రాక్ చూపించమ్మ ఒకసారి, పట్టు ఫ్రాక్. ఈ ఫ్రాక్లో బుట్ట బొమ్మలా ఉంటుంది దివ్య, బుట్ట బొమ్మలా ఉంటుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి రెండు షరారాస్ అండి. రెండు కొంచెం డిఫరెంట్ స్టైల్ షరారాస్. ఇవి కూడా వాళ్ళు మనకి పిక్ ఇచ్చారు కదా దివ్య, యాజ్ it is పిక్లో ఉన్నట్టు అనిపించిందా నీకు?
అవును. ఉమ్, వేసుకున్నా ఓకే.
సే ఓకే అండి, ఒక్కడు గుద్దుతాను, యాజ్ it is పిక్లో ఉన్నట్టే వచ్చింది. చూసారు కదండి, ఇక్కడ వచ్చేసి మనం ఫ్రిల్స్ వచ్చింది వాళ్ళు ఇచ్చిన పిక్లో.
అలా ఒక్కసారి ఇవ్వదు.
మనకి కిందన ఇలా ఫ్రిల్, ఈ షరారా మోడల్ వచ్చేసి ఇలా ఫ్రిల్ మోడల్.
ఇది ఒక స్టైల్
హాఫ్ టాప్ వచ్చేసి మనకి ఆ ఫ్రిల్ ఎంతవరకు ఉందో అక్కడ వరకు మాత్రమే ఈ టాప్ రావాలండి.
టాప్ వస్తుంది.
స్క్వేర్ నెక్, బ్యాక్ కూడా square neck and full hands.
ఇవి వేయటానికి అవకాశం ఉండట్లేదు మనకి.
ఉండట్లేదు ఈ డ్రెస్సెస్, సో నేను చూపించాలి అని చూపించడం.
ఉమ్.
చాలా బాగుందండి.
తను వేసుకున్నాక ఒకసారి మనం పిక్స్ ఖచ్చితంగా అడుగుదాం కస్టమర్ని ఈసారి ఖచ్చితంగా.
పిక్స్ అడుగుదాము ఒకసారి మళ్ళీ డీటెయిల్గా చూపించేది. షరారా ఫ్రిల్ వచ్చింది షరారాకి.
విడివిడిగా చూపిస్తాను ఒకసారి చూడండి.
మనం ఎలాస్టిక్ ఇవ్వలేదండి, కస్టమర్ నార్మల్గా వద్దని చెప్పారు. సో ఎలాస్టిక్ ఇవ్వకుండా నేను ఇలా తీసుకున్నాను. ఇక్కడ నుంచి మనం ఎక్కడైతే ఫ్రిల్ వచ్చిందో అక్కడికి టాప్ పడుతుంది.
ఇలా వస్తుంది. ఇక్కడికి టాప్ వస్తుంది,
అది పైన టాప్ అక్కడ వరకు వస్తుంది.
ఇక్కడ నుంచి ఇది కుచ్చులు వస్తుంది.
చాలా బాగుంది డిజైన్ కూడా. ఇది స్పేస్ సిల్క్ కదా దివ్య, ఇది
స్పేస్ సిల్క్, స్పేస్ సిల్క్స్ మీద బుటీస్ వచ్చినాయి, థ్రెడ్ బుటీస్.
బూటీస్ వచ్చినాయి, బాగుంది.
యాక్చువల్గా మన మిషన్ మీద మనం వేస్తున్నా ఉన్నాం అప్పుడప్పుడు డ్రెస్సెస్ మీద. వీళ్ళు ఏంటంటే ఆల్రెడీ వచ్చేసినాయి తీసుకొచ్చుకున్నారు.
తీసుకొచ్చుకున్నారు.
కానీ ఈ కస్టమర్ మాత్రం క్లాత్ సూపర్ పెడతారండి, నిజంగా చెప్తున్నాను కదా.
సెలక్షన్ బాగుంటుంది. ఇది కూడా షరారా టైపే, హాఫ్ కోట్ మరి ఫుల్ లెంత్ టాప్ కాకుండా collar neck, V V collar neck and elbow వరకు హ్యాండ్.
Collar neck, V collar neck.
ఈ టా ఈ క్లాత్ కూడా నాకు బాగా నచ్చింది దివ్య. క్లాత్ చూపిద్దాముండు, చాలా షైనీగా ఈ ఎక్కడ మన రమాస్లో అనుకుంటా మొత్తం అంతా.
రమాస రమాసే తను కస్టమర్ ఎక్కువ నైంటీ పర్సెంట్ రమాలోనే తీసుకుంటారు.
ఇది వచ్చేసి సర్కిల్ ప్లాజా టైప్లో తీసుకున్నామండి. ఒకసారి చూపించు. కానీ షరారాసు వేసుకుంటే సూపర్ ఉంటాయండి, మంచి లుక్.
ఇదిగో. ఈ పిక్స్ వాళ్ళు ఇచ్చినవి నువ్వు యాడ్ చేయి సత్య ఒకసారి.
మనం యాడ్ చేద్దాం లాస్ట్లో.
ఇదిగోండి.
ఈ త్రీ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి?
నాకు ఈ ప్యాంట్ చూస్తే ఎన్టీ ఎన్టీఆర్ గారు ప్యాంట్ గుర్తొచ్చిందండి యాక్చువల్గా.
<laughs> బెల్ బెల్ ప్యాంట్స్.
బెల్ ప్యాంట్స్ అప్పుల్లో వాళ్ళే వేసేవారు, ఇప్పుడు ట్రెండీ అయిపోయింది ఇది.
అవును, దీని మీదకి హాఫ్ టాప్.
నాకు నిజంగా ఇలాంటి ప్యాంట్స్ చూస్తే నిజంగా ఆయనే గుర్తొస్తారండి నాకైతే.
దివ్య, ఈ డిజైన్ నాకు బాగా నచ్చిద్ది. ఈ ప్యాంట్కి షార్ట్ టాపు బాగుంటుంది.
ఉమ్.
ఇందాక మనం చూపించిన షరారాస్లో చాలా డిఫరెంట్ స్టైల్స్ ఉన్నాయండి. మనం ఇదివరకు కూడా చాలా స్టిచ్ చేశాను నేను, చెప్తున్నాను కదా. చిన్న సైజ్ అయితే మాకు వీడియో తీసి పెట్టడానికి అవ్వట్లా. సో అందుకే ఈరోజు ఎలా అయినా సరే చూపించాలి చూపించాలని చెప్పి నేను ఇలా వీడియో చేస్తున్నాను.
ఆ, అంటే ఇది బొమ్మకి సరిపోదు కదా సైజు, స్మాల్ సైజు.
ఇది ఒక సెట్ అండి, sharara with top, collar neck అండి. నెక్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది నెక్ కూడా చక్కగా V collar neck, V collar నెక్లో elbow hands. And next one వచ్చేసి ఇది కూడా షరారానే, మనకి ఫ్రిల్స్ వచ్చినాయి. అండ్ టాప్ వచ్చేసి మనకి షార్ట్, ఆ ఫ్రిల్ ఎక్కడి వరకు అయితే ఉందో అంతవరకు మనకి టాప్ అనేది వస్తుందన్నమాట. ఎక్సలెంట్ ఉంటుందండి ఇదైతే, పార్టీ వేరు అసలు రెండు కూడా షరారాస్. అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి ఫ్రాక్ స్టెప్స్, ఫోర్ స్టెప్స్ తీసుకున్నాము. ఫుల్ లెంత్ కావాలన్నారు, శారీ ఫుల్ ఇచ్చారండి. Ruffle frock, ruffle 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 super ఉంది అసలు. ఓకే, ఈ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.